అమ్మవారికి అమ్మవారికి చూపించి స్వామివారికి కట్టండి. ఓం విశ్వేత్తాతే సవనేష ప్రవాచ్ఛాయ చకర్థ భగవన్ ఇంద్ర సంవతే పారావతం యత్పురుషం వ్రతం వస్వపారుణోస్యరభాయ ఋషిబంధవే. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. స్వామివారికి తాకిచ్చి అమ్మవారికి. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలాః తేన త్వాన్నపి బధ్నామి తేన త్వాన్నపి బధ్నామి రక్షేమాచలమాచలః. ఇది రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలాః తేన త్వాన్నపి బధ్నామి రక్షేమాచలమాచలః. ఓం బృహత్సామక్షత్రమద్భద్రభృష్టయం దృష్టిభోజస్తుభితముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. ఇది రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం బృహత్సామక్షత్రమద్భద్రభృష్టయం. చెంబులు కట్టేసేయండి, చెంబులకి కట్టేసేసేయండి కింద నుంచి, కింద కింద చెంబు దగ్గర.
ఓం బృహత్సామక్షత్రమద్భృతభృష్టయం దృష్టిభోజస్సుభితముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం పాతేన సగరేణ రక్షా. రక్షాబంధన ముహూర్త సుముహూర్త అస్తు. నాలుగు అక్షతల కలశాల దగ్గరికి వేసి నమస్కారం చేయండి అయ్యా. శ్రీ సీతారామచంద్ర స్వామిని నమో నమః. భాషికాలు తీసుకున్నట్లాగే కాస్త అలంకారం చేయండి ఆ రెండింటికి. తెరకండవ పట్టుకునే వాళ్ళు పైకి రండి. స్వామి వార్లకి తెరకండవ పట్టుకునే వాళ్ళు రావాలి. శరణ్ గారు ఎక్కడున్నారు అండి? భాషికాలు చూపించండి అయ్యా. శుభికేశర ఆరోహర శోభయంతి ముఖం మమ. ఓం శోభనే శీరుషమారోహ భాషికంఠే ముఖం మమ. వశిష్ఠాద్యమదగ్నిశ్చ శ్రేయాంసి బహు సంపద. బాబు కమిటీ వాళ్ళు రావాలి ఎవరైనా. కూర్చోండి అయ్యా.
మదర్థం కన్యాం వృణీధ్వం వృణీమహే చతురోవరాన్ బ్రాహ్మణాన్ సుతశీల విత్త సంపన్నాన్ సుహృతాన్ సమవేతాన్ ప్రేషయిష్యేత. ఇప్పటి వరకు కూడా మనం ఈ యొక్క స్వామివార్ల కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇప్పుడే ముఖ్య ఘట్టంగా మనం ఇప్పుడే కళ్యాణం ప్రారంభమైంది మనకి. ఇప్పటి వరకు కూడా గణపతి పూజ, ఆదో పూజ్యో గణాధిప అన్నట్టుగా గణపతి పూజ, అదేవిధంగా కుచ్చత్రయాలు, స్వామివారికి ప్రాయశ్చిత్తం ఇదంతా కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడే అలంకారితులుగా ఆ యొక్క స్వామివారిని అమ్మవారిని కూడా వివాహానికి సిద్ధం చేయడం జరిగింది. ముందుగా భాషిక ధారణ, భాషిక ధారణ చేసుకున్నారు ఇప్పుడే స్వామివార్లు. తర్వాత రక్షాబంధనం, ఆదో శరీర సంరక్షణార్థం రక్షాబంధనం జరిగింది ఇప్పుడే స్వామివారికి. తర్వాత స్వామివారికి యజ్ఞోపవీతం జరిగిన తర్వాత యజ్ఞోపవీత ధారుడు స్వామివారు. తర్వాత ఈ యొక్క ప్రవర వారి యొక్క వంశము వాళ్ళ గోత్రాలు ఏమిటి అనేటువంటిది వివరణ మనం తెలియజేసుకోవడం జరుగుతుంది. ఆదౌ సుశిరదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణమహం కరిష్యే. తదంగా రక్షాబంధన దేవతా పూజాంచ కరిష్యే. మీరు పెట్టినటువంటి ఆ కంకణాలకి తర్వాత ఆ యజ్ఞోపవీతాలకి కాస్త అలంకారం చేసి అక్కడ వాటికి పెట్టి పూజ చేస్తుండయా. యజ్ఞోపవీత దేవతాభ్యో నమో నమః. పంచోపచారై సం.